అయ్యగారు praise the lord. Kolakaluri Rambabu from Malkajgiri నుంచి నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఆరో వచనంలో మోషే ఒక బండను కొట్టగా నీళ్లు వచ్చినట్లు చూస్తాం.
ఎస్.
కానీ కీర్తనలు డెబ్బై ఎనిమిది పదిహేనులో అరణ్యంలో ఆయన బండలు చీల్చి అని ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో కూడా సామ్ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీన్లో states that God split the rocks in the wilderness and gave them water as abundant as the seas అని ఉంది. దీని వెనుకున్న గూఢార్థం ఏమిటి?
చాలా మంచి ప్రశ్న ఇది.
ఉమ్,
అయితే ప్రశ్నలోనే సమాధానం ఉంది. మోషే బండను కొడితే నీళ్ళు వచ్చినాయి, దేవుడే చీల్చినట్టేమో ఇంకో చోటు ఉన్నది.
ఉమ్, ఉమ్,
It's beautiful subject.
ఉమ్,
మోషే కొడితే నీళ్ళు వచ్చినాయా, దేవుడు బండను చీల్చాడా అనేది ఆయన ప్రశ్న.
ఉమ్,
నేను అడుగుతున్నా, అసలు ఒక కట్టె తీసుకొని బండను కొడితే చీలుతుందా?
ఆ, చీలదు, సరిపోదు, కట్టిరిగిపోదు.
కట్టె ఇరిగిపోతుంది, కట్టె ఇరిగిపోతుంది.
ఆ,
బండ ఎంత హార్డ్గా ఉంటుంది, ఇదేమో ఎండిపోయిన కట్టె పుల్ల ఇట్లా కొడితే మనం ట్రై చేద్దాం.
ఉమ్, ఉమ్, ఆ, <laughs> అసాధ్యం.
అంత పెద్ద బండ ఉందనుకోండి, మామూలుగా మనం నడిచే చేతికర్ర ఉందనుకో, చేతికర్రతో బండను కొడితే బండ పగులుతుందా?
ఆ, ఉమ్, పగలదు.
పగల.
బలమైన సుత్తెతో కొడితే కూడా ఒక్క దెబ్బకు పగలదు,
ఒక్క దెబ్బకు సుత్తెతో కూడా ఈజీగా పగలదు.
పగలదు.
మరి ఆ బండ ఎలా చీలింది అంటే దేవుడు అక్కడ ఉండి చీల్చాడు.
ఓకే.
అంటే బండ చీలి నీళ్లు బయటికి రావడంలో మానవుడు కొట్టడం ఉంది, దేవుడు చీల్చడం కూడా ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇది యేసుక్రీస్తు శిలువ మరణమును గూర్చిన వాస్తవం.
ఓకే.
ఇప్పుడు రోమా సైనికులు ఆయనను మేకులేసి శిలువ కొట్టారు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు, ఒళ్ళంతా కొరడా దెబ్బలు కొట్టారు.
ఉమ్, ఉమ్,
అంత మాత్రాన ఈ పనికి మాలిన మనుషులు, నిమిత్త మాత్రులు వీళ్ళు, ఈ బలహీనులైన మానవ మాత్రులు ఆది యందున్న నాదబ్రహ్మమును కొట్టగలరా? మేకులు కొట్టగలరా? తల మీద ముళ్ళ కిరీటం పెట్టగలరా? పిడిగుద్దులు గుద్దగలరా? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, సమస్తము ఆ వాక్యమయ్యున్న దేవుని మూలంగా కలిగెను, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించి, అలాంటి ఆది యందుండినటువంటి శబ్ద బ్రహ్మాన్ని పంచభూతములను గద్దించగలిగిన వాడు, ఏయ్ వర్షం ఆగు నువ్వు, గాలివాన ఆగమని గద్దించగలిగిన, నీళ్ల మీద నడవగలిగిన వాణ్ణి, చచ్చిపోయిన లాజరును బయటికి రమ్మంటే వాడు వచ్చేశాడు.
ఉమ్, ఉమ్,
మృతులను లేపగలిగిన శక్తిమంతుణ్ణి రోమా సైనికులు మేకులేసి కొట్టగలరా? ఆయన ముఖం మీద ఉమ్మేసే శక్తి వీళ్ళకుందా? అక్కడ యేసును రోమా సైనికులు సిలువ వేయడము కట్టెతో బండను చీల్చినంత అసాధ్యం.
ఉమ్, ఉమ్,
ఇది బ్యూటిఫుల్ రెవల్యూషన్. అక్కడ
ఓకే.
ఆ బండ క్రీస్తుకు సూచన, క్రీస్తే అంటాడు, సూచనే కాదు.
హ్మ్. క్రీస్తే.
నేను జైత్రయాత్ర వ్యాసాల్లో రాశాను నేను. ఎందుకంటే మొదటి కొరింథీ పదవ అధ్యాయంలో ఆ బండ క్రీస్తే అని చెప్తాడు పౌలు భక్తుడు.
సార్. హ్మ్. హ్మ్. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
నాలుగో వచనం, నాలుగో వచనం ఆ తమను తమను వెంబడించినటువంటి బండ
హ్మ్. హ్మ్.
అంటే అరణ్యములో ఒక బండ వీళ్ళు వెంబడి దొల్లుకుంటూ దొల్లుకుంటూ వెంట వెళ్తూ ఉంది. ఇశ్రాయేలు నడుస్తూ ఉంటే ఇది బండ వెంబడించిందట, అంటే వెనక నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు నడిచిందేమో మేఘం, షకీనా మేఘం.
హ్మ్. హ్మ్.
ఈ సైన్యానికి వెనక వరుసలో ఉండి దొల్లుతూ దొల్లుతూ పోయిందేమో బండ.
హ్మ్.
ఆ బండ మారు రూపములో ఉన్నటువంటి క్రీస్తే, ప్రీ ఇన్కార్నేట్ క్రైస్ట్, అవతారానికి పూర్వము క్రీస్తు యొక్క ప్రత్యక్షతే ఆ బండ.
హ్మ్.
సాధారణమైన బండ కాదు.
హ్మ్.
ఎందుకంటే రెండోసారి చెప్పినప్పుడు ఆ బండతో మాట్లాడుము అది నీళ్ళనిచ్చును అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏ బండ నీళ్ళనిస్తుంది?
అవును. ఏది ఇవ్వదు.
ఏ బండ ప్లీజ్ నీళ్ళు ఏవే అంటే ఇస్తుందా?
ఇవ్వదు.
ముందు కొడితే అది పగిలిపోవడం అనేది, కట్టెతో కొడితే బండ పగలడం అనేది ఒక అసంభవం.
అసంభవం.
మళ్ళీ మాట్లాడితే నీళ్ళు ఇస్తుంది అనడం కూడా అసంభవం.
ఇంకా అసంభవం.
కాబట్టి సాధారణ బండ కాదు, మాట్లాడితే వినే బండ, మాట్లాడితే జవాబిచ్చే బండ, అంటే ప్రార్థన చేస్తే జవాబిచ్చే బండ అనమాట.
హ్మ్. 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 ఏ బండ నీళ్ళియ్యదు.
ఏ బండ కూడా అట్లా నీళ్ళు ఇవ్వదు.
హ్మ్.
కాబట్టి అది మానవాతీతమైనటువంటి, అది అసాధారణమైనటువంటి బండ, ప్రకృతికి అతీతమైన బండ.
హ్మ్.
ఆ మేఘము కూడా ప్రకృతికి అతీతమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేఘ స్తంభం అన్నాడుగా.
హ్మ్.
ఇప్పుడు మేఘము అనేది స్తంభము అనేది రెండు కాంట్రడిక్షన్
అవును. అవును. మేఘం ఒక స్తంభంలాగా ఉండడం కుదరదు.
ఉండదు.
హ్మ్.
మేఘము గాలి వస్తే ఎగిరిపోతూ ఉంటుంది, కదిలిపోతూ ఉంటుంది.
ఎగిరిపోతాం. గాలొచ్చినా కదలనటువంటి స్తంభం.
స్తంభం
ఓకే.
కా గాలి వచ్చినా కదలకుండా ఉంటే అది స్తంభం అంటాం.
హ్మ్. హ్మ్.
గాలి వచ్చినా కదలని దాన్ని స్తంభం అంటాం.
హ్మ్.
మరి కదిలే కదలకుండా ఉండేంత స్థిరమైన దాన్ని సిమెంట్తోనూ రాళ్లతోనూ ఇటుకలతోనూ కట్టాలి, కానీ మేఘంతో కట్టడం ఏంటి? మేఘం అయితే ఉఫ్ అంటే వెళ్ళిపోతుంది.
హ్మ్.
కాబట్టి ప్రకృతికి అతీతమైన ఒక మేఘము ఇశ్రాయేలును నడిపించింది.
హ్మ్.
ప్రకృతికి అతీతమైన ఒక బండ వెనక నడిచింది. ఆ బండ క్రీస్తే అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
సూచన సాదృశ్యం కాదు.
సరే, ఇప్పుడు ఈ బండైనా, ఆ మేఘమైనా రెండు ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎక్కడికెళ్ళిపోయినాయి?
అక్కడ ఎర్ర సముద్రం దాటిన కాడ నుంచి, అక్కడి నుంచి స్టార్ట్.
ఇప్పుడెక్కడున్నాయి? హ్మ్. స్టార్ట్. ఏ తర్వాత ఎండింగ్ ఎక్కడ? ఇప్పుడు ఆ బండ ఏమైపోయింది?
ఆ బండతో అన్నాడు కదా యేసయ్య, యెహోవా దేవుడు.
హ్మ్.
ఆ బండతో అనంటే పరిచయం ఉన్న బండ అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఎప్పుడు చూస్తూ ఉన్న బండ, ఎన్నోసార్లు చూస్తూ చూస్తూ దాని వాళ్ళకి నోటెడ్ అయిపోయింది, అందుకే ఆ బండ అని చెప్పాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అట్లా వాళ్ళ వెనుక ఎర్ర సముద్రం దగ్గర నుంచి కనాను భూమికి ఎంటర్ అయినప్పుడు మన్నా మానిపోయాను అన్నాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత వీళ్లకు మేఘము నడిపింపు అవసరం లేదు, బండలో నీళ్ళు అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రాంబాబు గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, దానికి సమాధానం ఏంటంటే, బండను ఒక కట్టెతో కొడితే చీలిపోవడం ఎంత అసంభవమో, యేసుక్రీస్తు అనే ఒక మహాశక్తివంతుణ్ణి రోమా సైనికులు మేకులు కొట్టడం, వేలాడదీయడం అంతకంటే అసంభవం.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆయన్ని ఎలాగ వాళ్ళు మేకులు కొట్టి సిలువేయగలిగారు అంటే, ఈ బండను చీల్చడానికి అక్కడ దేవుడు ఎలాగ హాజరై ఉన్నాడు, ఈ బలి జరగడానికి దేవుడు కూడా అక్కడ ఉన్నాడు.
హ్మ్. ఓకే. ఓకే.
అది కనుక ఇప్పుడు పస్కా గొర్రె పిల్ల విషయం ఆలోచిస్తే ఇంటింటికి ఒక పస్కా గొర్రె పిల్ల, గృహ యజమాని పస్కా యజ్ఞం చెయ్యాలి, దాని రక్తమును ఇంటి ద్వారబంధాల మీద పోయాలి.
హ్మ్. హ్మ్.
ఇంటింటికి ఒకే గొర్రె పిల్ల. ఇప్పుడు ప్రపంచానికి ఒకే పస్కా గొర్రె పిల్ల సిలువలో బలైనాడు యేసు. ఎందుకంటే ఈ ప్రపంచమే దేవుని ఇల్లు, విశ్వమే దేవుని ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఒక ఇంటికి తండ్రి లాంటి వాడు, మొత్తం బ్రహ్మాండం అంతటికి దేవుడు అలాంటి వాడు.
హ్మ్.
మొత్తం బ్రహ్మాండానికి, యూనివర్స్కి దేవుడే తండ్రి, యజమాని.
హ్మ్.
కనుక ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి బలిగా మరణించడానికి పంపించాడు.
హ్మ్.
కాబట్టి దేవుని అనుమతి, దేవుని శక్తి, దేవుడు ఇలా జరగని అని అక్కడ ఉండి ఒప్పుకోకపోతే ఈ రోమా సైనికులు లక్ష మంది కాదు కోటి మంది వచ్చినా యేసయ్య మీద చెయ్యి కూడా వేయలేరు.
అవును.
అది ఆ బండను కొట్టడం ఎలాగ అసంభవము, అలాగే ఈ బండను, యేసు అనే బండను కొట్టడం కూడా అంత అసాధ్యం.
హ్మ్. ఓకే. ఈ బండ ఆఖరికి ఒక దగ్గర మిగిలిపోయిందా? లేదా పరలోకము దేవుడేమన్నా తీసుకున్నాడా మందసములాగా?
తీసు తీసుకెళ్ళిపోతారు తీసుకెళ్ళిపోతారు. మందసము ఇప్పుడు షకిన మేఘం లేదు కదా, అట్లాగే మందసం వెళ్ళిపోయింది, షకిన మేఘం వెళ్ళిపోయింది, ఈ బండ కూడా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోయింది. మెల్కీసెదెకు అలాగా పరలోకం నుండి వచ్చి ప్రజల ముందు నడిచి తన ఒక డ్యూటీ, ఒక విధి నెరవేర్చి మళ్ళీ పరలోకానికి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. ఈ బండతో ఒక కేవలం మోషే మాత్రమే మాట్లాడి ఉండొచ్చునా? లేదా అక్కడున్న చిన్నలు, పెద్దలు, యాజకులు కూడా ఏదైనా సందర్భంలో మాట్లాడి ఉండొచ్చునా?
మాట్లాడినా బండ పలకదు. ఎందుకంటే దేవుని కార్యాలు దేవుని చిత్త ప్రకారమే జరగాలి. కానీ ఎవరు పడితే వాళ్ళు, ఇప్పుడు మోషే కొడితే నీళ్ళు వచ్చినాయి, ప్రతి ఒక్కరు ప్రతిరోజు పొద్దున పోయి కొడతా ఉంటే వస్తాయా?
హ్మ్. హ్మ్.
దేవుని అద్భుత కార్యాలు మానవుడు అంత చులకనగా చేయడానికి అవకాశం లేదు. వీడికి సరదా పుట్టినప్పుడల్లా ఒక అద్భుతం జరగదు.
హ్మ్.
దానికి ఒక టైమింగ్ ఉంటుంది, ఒక స్థలం ఉంటుంది, నిర్ణయ కాలం ఉంటుంది. ఎప్పుడు అద్భుతం చేయాలో అప్పుడే. దేవుడు మాట్లాడినప్పుడు వీడు మాట్లాడాలి మనిషి, అంతే తప్ప ఇప్పుడు లాజరు రమ్మంటే వచ్చాడు, మనం సమాధుల కాడికి పోయి అందరూ బయటకు రండి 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 వస్తారు, రాలేరు కదా.
హ్మ్. హ్మ్. <laughs> రారు. <laughs>
ఆ రోజు కూడా వస్తుంది భవిష్యత్తులో.
ఓకే.
సమాధుల్లో నిద్రించే వారందరూ దేవుని కుమారుని శబ్దం విని బయటకు వస్తారు.
యెస్. హ్మ్.
ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది.
హ్మ్. హ్మ్. Okay sir.